హలో అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ శ్రీదేవి గిరిధర్. ఈరోజు రీడింగ్ మనము తెలుసుకునే ముందు మన వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఈ రీడింగ్ని, ఇటువంటి వీడియోస్ని అన్నింటినీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ని. అలాగే ఎవరికైనా మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనేటట్టయితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. నేను త్వరలోనే నా నెంబర్ కూడా పెడతాను. సో దానికి కూడా డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ మాత్రమే, నో కాల్స్ అండి. ఎందుకంటే కాల్స్ చేసినా కూడా నేను తీసుకోను కాబట్టి వేరే వాళ్ళ దగ్గర ఉంటుంది ఫోను, వాళ్ళు లిఫ్ట్ చేయరు. సో మీ క్వశ్చన్స్కి జెన్యున్గా మీకు ఏమేమి అనేది కావాలి అనేది మీరు క్వశ్చన్స్ పెడితే డీటెయిల్స్ చెప్తాము. సో అదండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ Person మీ Person మిమ్మల్ని దూరంగా వెళ్ళిపోయినా, మీ నుండి దూరంగా వదిలి, మిమ్మల్ని వదిలి దూరంగా మీ నుండి వెళ్ళిపోయినా వాళ్ళ మనసులో ఎటువంటి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, లేకపోతే బాధపడుతున్నారా, లేకపోతే సంతోషంగా ఉన్నారా అనేది ఇప్పుడు రీడింగ్లో చూద్దామంటే లవ్ రీడింగ్ అండి ఇది, చూద్దాము. సో మీ మీ Person మిమ్మల్ని వదిలిపెట్టిపోయి అండ్ తర్వాత వాళ్ళ మనసులో ఏముంది అంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, లేకపోతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, అరే మిమ్మల్ని వదిలిపెట్టి చాలా తప్పు చేసినాను అని ఏమన్నా బాధపడుతున్నారా, లేకపోతే వదిలిపెట్టి వదిలిపెట్టిండేదే మంచిది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, వాళ్ళ మనసులో ఏముంది అసలు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకేనా? Love love reading, relation, love and relation అండి. అంటే మిమ్మల్ని వదిలిపెట్టిన తర్వాత మీరేమో బాధపడుతూ ఉన్నారు, మీరేమో చాలా ఫీల్ అవుతున్నారు, వదిలిపెట్టేసినాను, వెళ్ళిపోయినారు అనేసి మీరు బాధపడుతున్నారు. కానీ మీ Person బాధపడుతున్నారా, లేకపోతే సంతోషంగా ఉన్నారా, ఏం ఫీల్ అవుతున్నారు, కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో ఉండే కరెంట్ ఫీలింగ్స్ కనుక్కుందాం ఈరోజు. ఓకేనా? Universe please give good result. మన సబ్స్క్రైబర్స్కి మంచి రిజల్ట్స్ చూపించు. Three four five. Okay okay.
నెక్స్ట్ దీంట్లో కూడా కొన్ని పెడదాము. యూనివర్స్, వాళ్ళు వాళ్ళ Person దూరంగా వెళ్ళిపోయినందుకు వాళ్ళు వీళ్ళు బాధపడుతున్నారు, కానీ వాళ్ళ Person ఎట్లా ఫీల్ అవుతున్నారు, కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయి. ఓకే, ఫైవ్ పెట్టాం కదా, ఇవి టూ పెడదాము. సో ఎనర్జీస్ కూడా చూద్దామండి. ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ Person కి మీకు ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. ఓకే, టూ తీసాను. సో సో ఇవండి. మీరు ఈ వీడియో చూసేదానికి ముందు ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని మనసులో మీకు ఇష్టమైన భగవంతుని ధ్యానం చేయండి. చేసి మంచి రీడింగ్ రావాలి, మీకు సొల్యూషన్, మీ ప్రాబ్లంకి సొల్యూషన్ రావాలి, లేకపోతే మంచి యూనివర్స్ నుంచి మంచి మెసేజ్ రావాలి అని ఒక్క నిమిషము మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకొని చూడండి. ఓకేనా? Okay. Emotional baggage, departure, final destination, loyalty. So Ace of Wands, so energies. Okay, ఏమొచ్చింది అంటే ఎమోషనల్ బ్యాగేజ్. ఎమోషనల్ బ్యాగేజ్ అంటే వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఒక ఎమోషనల్ బ్యాగేజ్ని వదిలిపెట్టినాను అని ఫీల్ అవుతున్నారండి.
My heart is tired of getting hurt, I need space. వాళ్ళు చాలా బాధపడి మిమ్మల్ని వదిలిపెట్టేసిపోయి వెళ్ళిపోయినారు. సో వాళ్ళు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళ మనసులో ఏం ఫీల్ అవుతున్నారంటే, ఎప్పుడూ ఏదో ఒక బాధ, ఏదో ఒక ఎమోషనల్గా బాధపడ్డము, ఏడ్చడము, కొట్లాడడము, లేకపోతే గొడవ పడడము, ఎక్కువ ఆర్గ్యూ చేసుకోవడము, ఇవన్నీ వాళ్ళకి ఒక రకమైన ఒక ట్రోమా లాగా అయిపోయింది. So my heart my heart is tired of getting hurt, I need space. So I need space, వాళ్ళకి స్పేస్ కావాలి, కొంత సమయం కావాలి, అందుకనేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినారండి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కొంచెం రికవర్ కావడానికి మీతో గొడవపడి, లేకపోతే కొట్లాడి, ఏదైనా బాధలు పడి, ఆర్గ్యూ చేసుకొని చాలా అలసిపోయినారు వాళ్ళు. అలసిపోయినారు కాబట్టే కొద్దిగా సమయం కావాలి నాకు అనేసి వెళ్ళిపోయినారు. కాబట్టి వాళ్ళు ఆలోచించేది, కొంచెం నేను అలసిపోయినాను కాబట్టి నేను కొంచెం నాకు నా మైండ్కి రెస్ట్ కావాలి, నా బాడీకి రెస్ట్ కావాలి, సో కొద్ది కొద్ది కాలం నేను దూరంగా ఉంటాను అని వెళ్ళిపోయినారు. మళ్ళీ తిరిగి రావచ్చేమో చెప్పలేము. సో అందుకని కొంచెం టైం కావాలి అనేసి వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినారు అని వచ్చింది. సో డిపార్చర్ చూడండి, I'm leaving from your life for many reasons. So నేను నేను డిపార్చర్ అంటే వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపో ఎందుకు వెళ్ళిపోయినారు మనం అడిగినందుకు కరెక్ట్గా వచ్చింది చూడండి message. So I'm leaving I'm leaving from your life, నీ లైఫ్ నుంచి నేను వెళ్ళిపోతున్నాను. సో ఫ్రమ్ మెనీ రీజన్స్, ఒక రీజన్ కాదు, చాలా రీజన్స్ ఉన్నాయి. సో నేను వెళ్ళిపోతున్నాను, ఉండను అనేసి వెళ్ళిపోయినారు. ఎందుకు వెళ్ళిపోయినారు అనేది అంటే అదే, చాలా అలసిపోయినారు, మీతో గొడవపడి కొట్లాడి చాలా అలసిపోయినారంట వాళ్ళు. సో అందుకని వాళ్ళకి కొంచెం టైం, ఒక కొంచెం గ్యాప్ కావాలి అనేసి, మెనీ రీజన్స్ ఉన్నాయి మీతో గొడవ పడినందుకు. సో దానివల్లనే నేను వెళ్ళిపోతున్నాను, నేను ఉండను అనేసి అక్కడికి వాళ్ళు వాళ్ళంతా వాళ్ళ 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 లగేజ్ అంతా తీసుకునేసి మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఫైనల్ డెస్టినేషన్ చూడండి, final destination. There is no one before or after, you are the only one. But మీరు ఫస్ట్ చాలా ఇష్టంగా ఉండినారండి. ఫైనల్ డెస్టినేషన్ అనేసి మీతో మీతోనే ఉండాలి అనేసి చాలా ఇష్టపడినారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఏదో మీ ఇద్దరికి కలవలేదు, మీ ఇద్దరికి కలవకపోవడం వలన వాళ్ళు వెళ్ళిపోయినారు. So there is no one before or after, you are the only one. So ఎందుకంటే కొంచెం గ్యాప్ తీసు గ్యాప్ కోసం కొంచెం టైం కావాలని వెళ్ళిపోయినారు. మళ్ళీ తిరిగి వస్తారండి. ఎందుకంటే మీ మీద ఎటువంటి చెడు అభిప్రాయం లేదు వాళ్ళకి, మీరంటే చాలా ఇష్టం ఉంది. కానీ కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని ఆర్గ్యూస్ వల్ల, కొన్ని ఆర్గ్యుమెంట్స్ వల్ల, కొన్ని బాధల వల్ల వాళ్ళు మిమ్మల్ని దూరంగా విడిచి వెళ్ళినారు. కానీ మీరంటే చాలా ఇష్టం ఉందండి, మీరంటే చాలా ప్రాణము, మీరొక్కరే వాళ్ళకి ఫైనల్ డెస్టినేషన్ అంటే ఇంకా వాళ్ళకి మీరొక్కరే, వాళ్ళ వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్ వాళ్ళ చివరికి మీతోనే వాళ్ళు చేరుకునేది, అంటే ఎక్కడికన్నా ఉండేది, ఎక్కడైనా లైఫ్ కొనసాగించేదంతా మీతోనే. కాకపోతే కొంచెం వాళ్ళు ఎందుకో మనసులో చాలా బాధను ఫీల్ అవుతున్నారు. కొన్నాళ్ళు ఆ బాధను మర్చిపోవడానికని మీ దగ్గర మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినారు. మళ్ళీ తిరిగి వస్తారండి వాళ్ళు. సో కాబట్టి మీరు వెయిట్ చేయాలి. వాళ్ళు కొంచెం బాధ తగ్గిన తర్వాత మిమ్మల్ని విడిచి వాళ్ళు ఉండలేరు, మీరే వాళ్ళకి లైఫ్. సో కాబట్టి వాళ్ళ మనసు ఎందుకో బాధపడడం వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి మీ దగ్గరికి వస్తారు, చేరుకుంటారు. కాబట్టి there is no one there is no one before or after, you are the only one. So మీరే ఒక్కరే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎక్కడికి ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ మీకోసం వాళ్ళు వస్తారు. చూడండి ఇక్కడ loyalty, don't try to be perfect, just be true. So నేనే పర్ఫెక్టు, నేనే ఖచ్చితంగా ఉంటాను, నేనే ఇట్లనే ఉంటాను అనేసి ట్రై చేయొద్దండి. సో పర్ఫెక్ట్గా ఉండండి. ట్రూ, నిజాన్ని మీరు నిజం నిజాన్ని ట్రూత్ని నమ్మండి, నిజాన్ని నమ్మండి, నిజమేదో తెలుసుకొని బిహేవ్ చేయండి. అంతేగాని కొంచెం ఒక్కొక్కసారి ఏదో అనుకునేసి నటిస్తూ ఉంటారు. అంటే నాకు వీళ్ళను వీళ్ళని చూసి ఇట్లా ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, నన్ను చూసి మెచ్చుకోవాలి అన్నట్టు ఉండడం వల్ల వాళ్ళకు వాళ్ళకు జెన్యూనిటీ నచ్చుతుందండి, ఫేక్ నచ్చదు. సో మీరు మీరు ఏది ఉన్నా కూడా నిజమే, నిజంగా ఎట్లా ఉంటారో అట్లనే ఉండండి, నటించకండి. వాళ్ళ ముందు నటిస్తే వాళ్ళు కనుక్కునేస్తారు. ఏదైనా కానీ ఏదైనా కానీ అంటే ఏదైనా చాలా ప్రేమ ఉన్నట్టు, లేకపోతే చాలా ఎక్కువ వాళ్ళను బాగా చూసుకుంటా ఉన్నట్టు, నిజ జెన్యున్గా చూసుకుంటే ఓకే. కానీ don't try to be perfect. నేను పర్ఫెక్ట్, నేను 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 నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు, నేను నేను తప్ప నిన్ను ఎవరు చూసుకోలేరు అన్నట్లు బిహేవ్ చేయకండి. Just be true. So మీరు మీరు ఎట్లా ఉంటారో అట్లనే ఉండండి. అంతేగాని నేను నేను ఒక్క నేను ఒక్కనే నేను నేనే నేను ఒక్కదాన్నే లేకపోతే నేను ఒక్కనే అన్నట్లు బిహేవ్ చేయకండి. జెన్యున్గా ఉండండి వాళ్ళతో, మీ Person తో మీరు జెన్యున్గా ఉంటే ఆ లైఫ్ కూడా ఎప్పటికైనా కూడా అది నిలుస్తుంది, చిరస్థాయిగా నిలుస్తుంది. అంతేగాని నేను నేను చేసినట్లు ఇంకెవరు చేయరు, నేను నేను ఉన్నట్లు ఇంకెవరు ఉండరు, నేను చూసుకున్నట్లు ఇంకెవరు చూసుకోరు అనే యాటిట్యూడ్ ఉండిందంటే అప్పుడే తెలిసిపోతుంది వాళ్ళకి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది ఒక రకమైన మనస్తత్వం వాళ్ళకి ఏర్పడుతుంది. అందుకోసమైనా వాళ్ళు కొన్నాళ్ళు దూరంగా వెళ్ళిపోదామనైనా అనుకుంటారు. కాబట్టి అలాంటి సిచ్యుయేషన్ రాకుండా చూసుకోండి మీరు, ఓకేనా? సో నెక్స్ట్ ఏమొచ్చింది అని అంటే వాళ్ళు వాళ్ళకి ప్రేమ చాలా ఉందండి మీ మీద, చాలా ఉంది. కాకపోతే మీరు మీరు బిహేవ్ చేసిన దాని వలన వాళ్ళు చాలా మైండ్లో ఏదేదో ఆలోచనలు వస్తున్నాయి, చాలా బాధపడుతున్నారు. ఒక్కొక్కసారి ఏ ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సో ఒక్కొక్కసారి సడన్గా బిహేవ్ చేసే ఆ బిహేవియర్కి, మీరు మీరు బిహేవ్ చేసే ఆ బిహేవియర్కి, లేకపోతే వాళ్ళ బిహేవియర్కి ఎవరో ఒకరు అప్సెట్ అవుతున్నారు. దానివలన చాలా మనసుకి మైండ్లో చాలా బాధలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆ బాధలన్నీ తగ్గించుకునేదానికి వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినారు. సో ఇక్కడ చూడండి, కన్ఫెషన్, కన్ఫెషన్ అని ఉంది. కన్ఫెషన్ అంటే I feel jealous and anger because I love you deeply. So ఎవరైనా మీతో కొంచెం మాట్లాడినా, మీతో కొంచెం ప్రేమగా ఉన్నా, మీతో కొంచెం ప్రేమగా కానీ లేకపోతే ఫ్రెండ్లీగా కానీ ఉంటే పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, కన్ఫెషన్ ఉంటుంది. అంటే కన్ఫెషన్ అంటే అది కొంచెం వాళ్ళకి ఒక రకమైన న్యూనతా భావం ఉంటుంది. I feel jealous and anger because I love you deeply. So నేను మిమ్మల్ని ఎవరైనా కూడా మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళు తప్ప ఇంకొకరు మిమ్మల్ని ఏదైనా మంచిగా చూడడం కానీ మంచిగా మాట్లాడడం కానీ చే చూస్తే అది వాళ్ళు తట్టుకోలేరు. సో అది కూడా ఒక రీజన్ ఉంటుంది కొన్నాళ్ళు మీ దగ్గర దూరంగా వెళ్ళడానికి, అది కూడా రీజన్ ఉంటుంది. సో మిమ్మల్ని చాలా ఇష్టపడే వ్యక్తులు ఉంటారు, మీ మీ Person చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. మీరు వాళ్ళను ఎక్కువ పట్టించుకోకుండా, ఎక్కువ వాళ్ళని కేర్ చేయకుండా ఉండేసరికి వాళ్ళకి ఒక రకమైన బాధ అయింది. మీరు వేరే మీ కొలీగ్స్తో కానీ మీ నైబర్స్తో కానీ లేకపోతే మీ మీరే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ కానీ అట్లా ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం మీరు క్లోజ్గా ఉండేసరికి ఆ దాన్ని తట్టుకోలేక చూడలేకపోయినారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు ఇలా జరగడం వలన వాళ్ళ మనసుకి ఒక రకమైన బాధ అనేది ఏర్పడిందండి. సో మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి మీరు ఎక్కువగా వాళ్ళని నెగ్లెక్ట్ చేసినారు, మీరు ఎక్కువగా పట్టించుకోవడం లేదు, వాళ్ళను నెగ్లెక్ట్ చేసినారు, కేర్లెస్గా ఉన్నారా, ఎక్కడ పోతారులే ఉంటారు కానీ నన్ను నేను తప్ప వాళ్ళకి ఎవరు దిక్కు, వాళ్ళకి ఎవరు లేరు, నేనే దిక్కు వాళ్ళకి అన్నట్టు బిహేవ్ చేసేసరికి వాళ్ళకు ఒక రకమైన మైండ్ ఏర్పడింది. అరే నేను ఇంత ఇష్టపడుతూ ఉంటే, నేను ఇంత బాగా చూసుకుంటూ ఉంటే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా ఉంటుంది, లేకపోతే ఎందుకు ఇలా ఉంటున్నాడు, ఇలా ఇలా వాళ్ళు మనసులో అనుకోనేసి చాలా బాధపడే వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని మీ నుంచి దూరంగా వెళ్ళినారండి. బట్ మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, మళ్ళీ తిరిగి వస్తారు, ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారు. సో అదే బాధ అనేది చాలా బాధ ఉంది కాబట్టి వాళ్ళ మైండ్లో కూడా వాళ్ళు వాళ్ళు కొంచెం భగవంతుణ్ణి ఎక్కువ నమ్ముతారండి, భగవంతుణ్ణి ఎక్కువ ధ్యానం చేస్తారు, మెడిటేషన్ ఎక్కువ చేస్తారు, ధ్యానం చేస్తారు, భగవంతునికి పూజలు చేస్తారు. ఇలాంటి మనస్తత్వం వాళ్ళకి. అట్లనే వాళ్ళ మైండ్లో కూడా చాలా ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. నేను ఏదైనా కానీ నేను చేయాలి, నన్నే ఇష్టపడాలి, నన్నే చూసుకోవాలి, అలాంటి మనస్తత్వంతో ఉంటారు వాళ్ళు. సో అలా ఉండడం వలన వాళ్ళు ఇంకెవరికి ఎవరి గురించి ఆలోచించకూడదు అన్నట్లు. చూడండి ఇక్కడ Knight of Cups. Knight of Cups అంటే వాళ్ళు చాలా ప్రేమ ప్రేమించారు మిమ్మల్ని. కాకపోతే మీరు దాన్ని గుర్తించడం లేదు. మీరు గుర్తించలేదని అదొకటి బాధ. నేను ఎంత ఇష్టపడుతున్నా, నేను ఎంత దగ్గరికి వస్తున్నా, ఎంత ప్రేమిస్తున్నా, ఎందుకు వాళ్ళు ఎందుకు తను అట్లా వెళ్ళిపోయింది, లేకపోతే ఎందుకు తను అట్లా వెళ్ళిపోయినాడు అని మీరు చాలా వాళ్ళు చాలా బాధపడినారండి. ఆ సిచ్యుయేషను ఎంత సిచ్యుయేషన్ అంటే చూడండి, మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీరు వస్తారు దగ్గరికి, తన దగ్గరికి వస్తారు, మంచిగా మాట్లాడతారు, తనతో ఫ్రెండ్లీగా ఉంటారు, ప్రేమగా ఉంటారు అనేసి అనుకుంటున్నారు. కానీ కానీ అది జరగకపోవడం వలన చాలా బాధతో మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేసి వెళ్ళినారు. కాకపోతే కొద్ది కాలం మాత్రమే వెళ్తారండి, మళ్ళీ అంటే మిమ్మల్ని వదిలి ఉండలేరు. సో కాబట్టి వాళ్ళు కొద్ది కాలం మిమ్మల్ని వదిలి వెళ్ళినారు. మీకు అప్పుడు వాళ్ళ విలువ, వాళ్ళ వాల్యూ వాల్యూ ఏంటి అనేది తెలుస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీకు వాళ్ళ విలువ అనేది తెలుస్తుందండి. సో ఎనర్జీ లెవెల్స్ చూడండి ఇక్కడ. ఇక్కడ ఫస్ట్ చక్ర, ఫస్ట్ చక్ర మూలాధార చక్ర, ఫస్ట్ చక్ర ఆర్కాంజల్ మైఖేల్, మైఖేల్ వచ్చినాడు. ఎందుకంటే చూడండి కొంచెం డల్గా ఉన్నారు మైఖేల్ అంటే, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి పోవడం వలన ఒక రకమైన మీకు కూడా డల్గా ఉందండి. ఎనర్జీస్ లెవెల్స్ తగ్గిపోయినాయి, వాళ్ళకు ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినాయి. సో సో ఎట్లా ఉందంటే మీ పరిస్థితి ఇప్పుడు చాలా డల్గా ఉంది. ఎవరితో మాట్లాడేదానికి మాట్లాడబుద్ధి కాదు. వాళ్ళు కూడా అట్లనే ఉన్నారండి, వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎక్కడా కూర్చోలేరు, ఎక్కడా నిల్చుకోలేరు, ఎవరితోనూ మాట్లాడలేరు. ఎందుకంటే మైండ్ సరిగా లేనప్పుడు, మనసు సరిగా లేనప్పుడు, మన ఇప్పుడు మైండ్ సరిగా లేకపోతే మనసు కూడా బాగుండదు, మనసు సరిగా లేకపోతే మైండ్ కూడా బాగుండదు. కాబట్టి మీరు ఎవరితోనూ మాట్లాడాలన్నా, ఎవరితో ఏదైనా బాధ షేర్ చేసుకోవాలన్నా కూడా ఇష్టం లేదు. ఎందుకంటే అది చెప్పుకుని చెప్పుకుంటే తీరేది కాదు అది. సో అది హీల్ చేసే అంటే మనసుని మీరెంతకు మీరే మీరు హీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కూడా ఒక రకమైన బా డిప్రెషన్ మాదిరి వచ్చేసిందండి, డిప్రెషన్ లాగా ఉంది వాళ్ళకి. సో డిప్రెషన్ లాగా బాధపడుతున్నారు. మైకేల్, ఆర్కేంజల్ మైకేల్ మీకు వాళ్ళకి ప్రొటెక్షన్గా ఉంటారు. సో ఏదైనా మళ్ళీ తిరిగి రావడానికి వాళ్ళు ఆలోచన చేస్తున్నారండి. ఇక్కడ చూడండి ఫైవ్ వన్ ఫిఫ్టీ వన్ అంటే సిక్స్ అని అర్థము, ఇక్కడ సెవెన్. సో ఇది కొంచెం డల్నెస్, డల్నెస్ అంటే మైండ్ పరంగా చాలా డల్ అయిపోయింటారు. మైండ్ అయితే అంటే సైకలాజికల్గా వీక్ అయిపోయి వీక్ అయిపోతారు, ఎవరితో ఎక్కువ మాట్లాడరు అట్లా. ఇక్కడ చూడండి healer of the ages. So healer of the ages అంటే మీకు హీల్ అవుతుందండి. సో మీ అంతకు మీరే హీల్ చేసుకుంటారు. ఇక్కడ మిమ్మల్ని ఇప్పుడు ఏంజల్స్ కూడా మీకు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తారు, మిమ్మల్ని హీల్ చేస్తారు వాళ్ళు. మీ మనసుకి స్వాంతన చేకూర్చి మీకు, ఎందుకంటే మీకు మెడిటేషన్ హ్యాబిట్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి మెడిటేషన్ హ్యాబిట్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా డైలీ మెడిటేషన్ చేసుకొని ఆ బాధను తగ్గించుకుంటారు. తర్వాత మీరు వాళ్ళ వాల్యూ తెలుసుకుంటారు కాబట్టి, మీ Person వాల్యూ తెలుసుకుంటారు కాబట్టి మీరు మీ దగ్గరికి మీ Person తప్పకుండా వస్తారండి. అప్పుడు మీరు కలిసిపోతారు, అప్పుడు మీ మనసు కూడా హీల్ అయిపోతుంది. సో ఇదండి వాళ్ళ మనస్తత్వం. మీ Person దూరంగా వెళ్ళిపోయినా కూడా వాళ్ళ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకున్నారు. ఇప్పుడు రీడింగ్లో ఇంత కరెక్ట్గా వచ్చినాయి కాబట్టి ఇంకా ఏం ఆలోచన చేయకుండా మీ Person వచ్చిన తర్వాత, తిరిగి వచ్చిన తర్వాత మీరు ఏమేం తప్పులు చేసినారో అవి రిపీట్ కాకుండా మళ్ళీ బాగా ఉండండి. ఒకరికొకరు కలిసి ఏ రిలేషన్లో అయినా సమస్యలు, బాధలు, కొట్లాటలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సంతోషాలు, సుఖాలు వస్తాయి, మళ్ళీ అవి పోతాయి, దుఃఖాలు వస్తాయి, పోతాయి, వస్తాయి అట్లా. కాబట్టి దీని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, ఎందుకంటే రిలేషన్లో కామన్. ఇప్పుడు అక్క చెల్లెళ్ళతో కానీ అన్నదమ్ములతో కూడా మనం అట్లనే ఉంటాం కదా, వాళ్ళతో ఎప్పటికీ అట్లనే ఒకటే రకంగా ఉండం కదా, వాళ్ళతోనూ కొట్లాడతాం, మళ్ళీ కలిసిపోతాం. అలాగే మనం మన లైఫ్లోకి వచ్చిన Person మన లైఫ్లోకి వచ్చినారు అని అంటే ఇంకా వాళ్ళు మన వాళ్ళు. సో వాళ్ళతో గొడవలు పడినా కూడా మళ్ళీ తర్వాత కలిసిపోవాలి, అంతేగాని దానికి ఎంత ఎక్కువ ఆర్గ్యూ చేసుకొని విడిపోయేంత స్టేజ్ వరకు తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది. ఓకేనా అండి? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers six six double six అండి. సో మీరు కనెక్ట్ అయితే తప్పకుండా ఎస్ అనేసి సిక్స్ సిక్స్ అని క్లెయిమ్ చేసుకోండి, డబల్ సిక్స్ అని. తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.